ఆగస్టు నెల రావడంతో అందరికీ తెలుసు, ఈ నెలలో రక్షాబంధనం. ఈ రక్షాబంధన పర్వమును కేవలం భారతదేశం వాళ్లే కాకుండా భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ, మొత్తం విశ్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా జరుపుకుంటారు. ఎప్పుడైతే ప్రతిసారి మనం ఇది కట్టించుకుంటాము, చూడడానికి దారం కనిపించిన ఈ బంధనం పరమాత్మతో పాటు పరమాత్మ మనల్ని తన బంధనంలో బంధిస్తాడు. మనము పరమాత్మను బంధనంలో బంధిస్తాము. ఈ బంధనంలో రక్షణ ఉంటుంది. మానసిక అశాంతి అనండి, అనేక రకాలుగా ఆలోచించే అలవాటు కావచ్చు, ఇది కూడా అతిపెద్ద బంధనం. మనందరం ఈ సంవత్సరంలో రాఖీని కట్టుకుంటూ మనసులో ఈ దృఢ సంకల్పం చేద్దాం. నాది ఒక బంధనం, పరమాత్మతో పాటు అందరితో పాటు ఆత్మిక బంధనం అని అనండి, లేక ఆత్మిక సంబంధం అని కూడా అనవచ్చు. ఇది చాలా సుందరమైన సంబంధం. ఇది చాలా అవసరం. ప్రతి ఒక్కరూ తన మనసులో దృఢ సంకల్పంతో, విశ్వాసంతో, శుభ భావన, శుభ కామన పెట్టుకుని దృఢ సంకల్పం చేయండి. నేను ఎల్లవేళలా ఈ పరమాత్మ యొక్క బంధనంలో బంధించబడి ఉంటాను. దాంతోపాటు ఈ బంధనంలో రక్షణ లభిస్తుంది. ఇలాంటి అనుభవం నాకు అవుతూనే ఉంటుంది. మీ అందరి పట్ల శుభ భావన చాలా చాలా ఉమంగంతో, దృఢతతో మీరందరూ కూడా ఈ యొక్క ఉత్సవాన్ని జరుపుకోండి. ఓం శాంతి.